హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ నాకెంతో ఇష్టమైన అల్లం ఆవకాయ నిల్వ పచ్చడి అండి. ఇది మా అమ్మమ్మ రెగ్యులర్గా ఇంట్లో పెడుతూ ఉంటుంది. ఇలా కలుపుతూ ఉంటే ఆ స్మెల్కే మనం అన్నంలో అప్పటికప్పుడు వేసుకొని తినేస్తాం, అంత బాగుంటుందండి. చాలా ఎమ్మీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది చేయడం కూడా. పక్కా కప్పు కొలతలతో చేసి చూపిస్తున్నానండి. ఎవరైనా కొత్తగా పెట్టేవారైనా ఈజీగా పెట్టేస్తారు, అంత బాగుంటుంది. ఇది 3 నుంచి 4 నెలల వరకు ఫ్రెష్గా నిల్వ ఉంటుందండి. ఇది చాలామందికి తెలియకపోవచ్చు, ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ఒక కప్పు అల్లం ముక్కలండి. ఇవి అల్లాన్ని మంచిగా క్లీన్ చేసుకొని తొక్క తీసుకొని ఒక అరగంట సేపు ఎండలో పెట్టుకొని ఇలా మీడియం సైజ్ ముక్కలా కట్ చేసుకొని వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఏ కప్పుతో అయితే మనం అల్లం ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కొలుచుకుంటామండి. ఆ కప్పుని పక్కకు పెట్టుకోండి. చూడండి, అల్లం ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ అల్లం పేస్ట్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి పావు కప్పు వెల్లుల్లి పొట్టు తీసిందండి ఇది. దీన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఒక కప్పు అల్లం ముక్కలకి పావు కప్పు వెల్లుల్లి కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం అల్లం ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల ఆయిల్ని వేసుకోండి. ఇంకొక కప్పు ఆయిల్ వేసే వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇప్పుడు 2 కప్పుల ఆయిల్ వేసుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఆయిల్ అనేది వేరుశనగ నూనె వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నిల్వ పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పచ్చిశనగపప్పు కూడా వేసుకొని ఫ్రై అయ్యాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫస్ట్ అల్లం పేస్ట్ మనం తర్వాత వేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది ఫ్రై చేసుకోండి. ఇది ఒక నిమిషం ఫ్రై అయితే సరిపోతుందండి. ఇది ఫ్రై అయ్యాక ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న అల్లం పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకోండి. అంతా ఒకేసారి వేసుకుంటే పొంగుతుంది ఆయిల్, అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇది అల్లం అనేది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో పెట్టారంటే పచ్చివాసన అట్లే ఉంటుంది, కలర్ వచ్చేస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, అల్లం కొద్దిగా కలర్ మారింది చూడండి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ కలర్ వచ్చేంత వరకు మీరు ఫ్రై చేసుకున్నారంటే చట్నీ టేస్ట్ మొత్తం మారిపోతుందండి. ఇలా మంచిగా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. వేడి నూనెతో చేసామంటే మనకి పచ్చడి చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు అది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఏ కప్పుతో అయితే మనం ఆయిల్ అల్లం ముక్కల్ని కొలుచుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు కారము, 3 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోండి. నాకు కారంలో ఉప్పు ఉంది కాబట్టి నేను కొద్దిగా తక్కువగా వేసుకుంటున్నానండి. మీ రుచికి తగినంతగా వేసుకొని ఉప్పు కారం కలిసేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకోండి.
చూడండి, అంతా ఈ విధంగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక రెడీ చేసుకున్న పోపు ఉంది కదా, అల్లం వెల్లుల్లి ఇదంతా బాగా పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు దీని మొత్తాన్ని మనం కలిపి పెట్టుకున్న కారం పొడిలోకి వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. దానికోసం నేను ఇక్కడ మామిడికాయలను శుభ్రంగా కడిగి తడి లేకుండా క్లీన్ చేసుకొని ఇలా చిన్న ముక్కలా కట్ చేసుకున్నాను. దీంట్లోకి 2 కప్పుల మామిడికాయ ముక్కల్ని వేసుకోండి. ఏ కప్పుతో అయితే మనము కారము అవన్నీ ఇంగ్రీడియంట్స్ కొలుచుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల మామిడికాయ ముక్కలు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మనం ఇక్కడ వాడే మామిడికాయలు అనేది పుల్లగా ఉండేలాగా చూసుకోండి, అప్పుడే నిల్వ పచ్చడి బాగుంటుందండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈ విధంగా అంతా బాగా కలిసిపోయింది కదా. చూడండి, చూస్తుంటేనే బాగా ఎమ్మీగా చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ పద్ధతిలో మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ పచ్చడిని అంతా ఇలా నొక్కి పెట్టుకోండి. ఇలా నొక్కి పెట్టుకుంటే మంచిగా ఊరుతుందండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని 24 గంటలు పక్కకు పెట్టుకోండి. 24 గంటలు ఇది మంచిగా ఊరుతుంది. లైట్గా ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుందండి. చూడండి, 24 గంటల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ లైట్గా పైకి వచ్చింది కదా. నేను చెప్పిన కొలత ప్రకారం కనుక చేస్తే మీకు ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు అంతా బాగా ఒకసారి కలిసేలాగా కలుపుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకుంటే మరి కొద్దిగా వేసుకొని కలుపుకోండి. మీకు గనక పచ్చడి గట్టిగా అయింది అనిపిస్తే ఆయిల్ని కొద్దిగా వేడి చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడిలోకి వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గాజు సీసాలోకి పెట్టుకున్నామంటే మన అల్లం ఆవకాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఉంది కదా ప్రాసెస్, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. వేడి వేడి అన్నంలో కొద్దిగా వేసుకొని తింటే ఎంత బాగుంటుందో అండి, స్వర్గంలో ఉన్నట్టు అనిపిస్తుంది, అంత బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.